ఏం చేయమంటావు? జ- జడ పెట్టుకోమంటావా? నాకు జడ కూడా లేదు, పిల్క కూడా లేదు పెట్టుకోవడానికి, పిల్క కూడా లేదు నాకు. చెప్పు, ఏం పెట్టుకోమంటావు తీసుకొని? Okay bye. అమ్మా నమస్తే, బాగున్నారా?
నమస్తే.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
బాగున్నాం సార్, బాగున్నాం.
మీ పేరేంటి?
జైనబ్బి,
మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడే కాలనీలో ఉంటాం.
ఇక్కడ నవాబాద్ బిల్డింగ్ ఎదురా?
అక్కడ అక్కడ ఉంటాం.
మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయన లేడు, చనిపోయిండు.
లేరా?
లేడు.
ఎన్ని సంవత్సరాలు చనిపోయి?
ఓ సమయ పదిహేను సంవత్సరాలు అయింది.
ఓహో, పిల్లలు?
పిల్లలు ఉండరు, ఇద్దరు మగ పిల్లలు అయితే పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
మగ ఇద్దరు మగ పిల్లలా?
నాకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అయి అందరు పెళ్ళిళ్ళు.
అంటే పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పెద్దమ్మాయి ఉంటే ఆమెకు పెళ్ళి అయిపోయి ఆమె సంసారం, భర్త.
పెద్ద అమ్మాయికి, పెద్ద అమ్మాయి ఎక్కడ ఉంటుంది?
పెద్ద మార్కాపురం
మార్గపురం. మరి చిన్న అమ్మాయి ఎక్కడ ఉంటుంది?
ఇక్కడే ఉంటుంది. ఆ అమ్మాయి కాడ నేను ఉంటుండా.
మీ దగ్గరే ఉంటుందా?
అమ్మాయి భర్త లేడు,
భర్త లేనంటే ఏమయ్యాడు?
ఈడిపోయారు.
విడిపోయారు. అంటే డబల్స్ తీసుకున్నారా?
తీసుకున్నారు.
డబల్స్ తీసుకున్నారు. మరి ఈ ఇప్పుడు మీరున్న చిన్న కూతురికి పిల్లలు ఎంతమంది?
ఒక అబ్బాయి.
ఒక అబ్బాయి.
మసీద్ ఎవరు లేరు.
అమ్మాయికి కూతుర్లు అది లేరా? ఏం చేస్తారు అబ్బాయి?
ఆ అబ్బాయి మసీదులో పోతాడు నమాజ్ చదివేనికి.
ఇప్పుడు మీ మనోడు మస్జిద్లో పని చేస్తారు. సరే, ఇప్పుడు మీరేం పని చేస్తుంటారు?
నేను రబ్బర్ బ్యాండ్ వేసి బండిలో అమ్ముకుంటా.
ప్లాస్టిక్ డబ్బాలు ఇవి అమ్ముకుంటుంటారా? ఏ తోపుల బండి మీదేనా?
తోపుడు బండి మీద.
సరే, ఇప్పుడు నా దగ్గరికి మీ రావటం కారణం ఏం సాయం ఏంటమ్మా?
బండి ఇస్తే తీసుకొని ఆ బండి మీద వేసుకొని బ్యాండ్లు అమ్ముకుందామని. ఇప్పుడు బాడిగే బండి చాలామంది చెప్పిండ్రు సార్.
నేను తోపుడు బండి ఇస్తున్నాను, మీకు ఎవరు చెప్పారు? చాలా మంది చెప్పారా?
చాలామంది మీ కాడికి పోతే సాయం చేస్తారు చెప్పిండ్రు.
మరి అడ్రస్ ఎలా తెలుసు?
అట్నే తెలుసుకొని వచ్చినాం, కనుక్కొని.
అడ్రస్ తెలుసుకుని వచ్చారా?
చాలామంది చెప్పిండ్రు.
ఓకే, అలాగే. తోపుడు బండి ఇస్తున్న మాట వాస్తవమే, కానీ ఇప్పుడు మీరు తోపు తోపుడు బండి ఇస్తే ఎలా ఉపయోగించుకుంటారు మీరు? మీ మీ దగ్గర సామాన్లు ఏమైనా ఉన్నాయా?
రబ్బర్ బ్యాండ్లు ఉండయి, అవి వేసుకొని చేసుకుంటాం.
లబ్బర్ ఉన్నాయా? ఈ తోపుడు బండి మీద లబ్బర్ వేసి మీరు అమ్ముకుంటారు. మీకు ఓపిక ఉందా?
ఉంది
ఈ వయసులో కూడా ఓపిక ఉందా మీకు?
ఉంది, చేసుకోకుంటే ఎట్టా ఓపిక.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అమ్మా నీకు?
అరవై ఐదు ఉంటాయి.
అరవై ఐదు.
చేస్తుండగా
అరవై ఐదు కూడా తిరుగుతూ ఉంటావా?
తిరుగుతూ ఉంటా, అంతలక్క తిరుగుతా, బజార్లో తిరుగుతా.
ఇప్పుడు మధ్యలో జాబ్ చేసే అబ్బాయికి ఎంత జీతం వచ్చింది?
ఏడు వేలు వస్తాయి, ఏడు వేలు ఎనిమిది వేలు వస్తారు.
ఇప్పుడు మీరు లబ్బర్ అమ్మటం వల్ల మీకు ఎంత వస్తుంది?
నాకు నాలుగు వందలు మూడు వందలు అట్లా వస్తాయి. ఒక వంద పక్కన పెట్టేది సరుకు, రెండు వందలు వాడుకుంటాం. నాలుగు వందలు వచ్చినప్పుడు రెండు వందలు పెట్టేది, రెండు వందలు వాడుకుంటాం, అట్లా చేసుకుంటాం.
అంటే కాదన్నా రెండు వందల యాభై వేసుకో, నూట మూడు నాలుగు వందలు కాకుండా రెండు వందల యాభై రెండు మూడు వందలు వేసుకో రోజుకి.
దాంట్లో సగం తీసి సగం తింటాం.
అంటే దాదాపు ఇప్పుడు నెలకు వచ్చి నీకు ఒక ఎనిమిది తొమ్మిది వేలు సంపాదించుకుంటే ఈ రెండింటి మీద మీ కుటుంబం నడవాలి. ఆమె ఏం పని చేయదా మీ కూతురు?
ఏం చేయదు ఇంట్లోనే.
ఇంట్లోనే ఉంటుంది ఆమె.
నాకు పింఛన్ వస్తుంది కదా, ఆ పింఛన్ అద్దె కట్టేది, ఈ డబ్బులు తినేది మేము సంపాదిస్తున్నాయి.
అంతే.
అంటే ఇప్పుడు మీరు వ్యాపారం ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా ఈ వ్యాపారమా?
పదహైదేళ్ల నుంచి చేస్తున్నా.
పది సంవత్సరాల నుంచి.
ఉమ్.
పది సంవత్సరాలు అంటే అప్పటి నుంచి ప్లాస్టిక్ అయినా లేకపోతే ఏమైనా గాజులు అటు ఉంటాయి ఇంకేమన్నా?
ఆ. ఇయే ఆహా, ఏమి వేయను. నాకు ఏ తక్కువ రేట్ అయితే అయ్యే ఇదే వేస్తాను.
ఈ రబ్బర్ బ్యాండ్లు ప్లాస్టిక్ ఇవే. అంటే పది సంవత్సరాలు మీకు అనుభవం ఉంది అయితే.
ఉంది.
అప్పుడు రబ్బర్ ఎంత ఉంది? అప్పుడు అప్పుడు ఎంత ఉండేది జడకు పెట్టిన రబ్బరు?
అప్పుడు రూపాయి ఉండేది, రూపాయి రెండు రూపాయలు.
రబ్బరా?
ఇప్పుడు ఐదు రూపాయలు.
ఇప్పుడు ఇప్పుడు ఐదు రూపాయలు ఉంది.
ఒకటి వచ్చి ఐదు రూపాయలు
అంటే పది సంవత్సరాలకి ఇప్పటికి నాలుగు రూపాయలు పెరిగింది ఒక రబ్బర్ బ్యాండ్.
అంతే.
ఓకే అమ్మా, అది తెలుసుకుందాను అడిగానులే. సంవత్సరాలు తేడా ఉంటాయి కదా, అప్పుడు అన్నీ మారిపోతుంటాయిలే, అన్నీ ఒకే విధంగా ఏంటంటే.
అప్పుడు రూపాయి ఉండేది, రెండు రూపాయలకి అయింది. రెండు రూపాయల కాడి నుంచి మూడు రూపాయలు, మూడు రూపాయలు కాడి ఇప్పుడు ఐదు రూపాయలు.
అవునులే ఉంటాయిలే, ఊరికే తెలుసుకుందామని అడిగా, అంత అనుభవం ఉందని కానీ తెలుసుకుందా.
పది రూపాయలు కూడా ఉన్నాయి.
ఓకే అమ్మా, మంచిది. ఇప్పుడు మీరు చెప్పిన వివరాలను బట్టి చూస్తే మీకు తోపుడు బండి అందజేస్తాను.
ఉమ్.
మీరు ఆ బండి జాగ్రత్తగా దాని మీద వ్యాపారం చేసుకోవాలి.
చేస్తా.
నాకు డబ్బులు ఏం తిరిగి ఏమి ఇవ్వక్కర్లేదు. మా చెల్లెలు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పేరు చెప్పడానికి ఇష్టపడదు, అమెరికాలో ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ చెల్లెల సహకారంతో నీకు ఇస్తున్నాను బండి, ఓకేనా?
ఉమ్.
మీరు వచ్చిన డబ్బులు దాకా సంపాదించుకొని మీరు కడుపుండా మీరు తినండి. ఆ బండి ఎవరికి అమ్మకూడదు, ఇంకా ఎవరికి ఇవ్వకూడదు, ఓకేనా?
ఎవరికి అమ్మం సార్, ఎవరికి
సరేనా? మీరు రబ్బర్లు ఇప్పుడు నేను ఇచ్చిన బండి ఇచ్చిన రబ్బర్లు వేసుకొని మీరు అమ్ముకోండి, ఓకేనా?
ఆ, మా బతుకు తిరిగి కోసమే.
సరే ఇస్తాను ఉండండి.
ఉమ్.
ఎట్లా చెప్పండి.
हाँ बेशक। देखो अल्लाह बड़ा आसमान को बनाया, अल्लाह की बड़ाई होती रहती, नमाज़ पढ़ते रहते, जिक्र करते रहते, कुरान पढ़ते रहते। उसके वास्ते क्या हमें?
మొత్తం అట్లా
కట్ చేద్దామా?
పూలు ఇంటికి రా, పూలు ఇంటికి రా.
ఏం లేదు.
ఇది ఈ లబ్బలు ఇచ్చిందే జేసీఐ మేడిశెట్టి సుబ్బారావు గారు కదా, సుబ్బారావు కదా ఇచ్చిందే ఇది.
ఆ.
ఆ, అదే జేసీఐ అది బాగా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు వాళ్ళు. సుబ్బారావు ఇచ్చింది చెప్పాడు, ఫోన్ చేసి చెప్పాడు పాప, అలా అమ్మ నా దగ్గరికి వచ్చింది భాష భాయ్ ఇస్తున్నాను, మీరు బండి ఇవ్వండి, నేను మా జేసీఐ సంస్థ తరపున లబ్బర్ ఇచ్చాను అన్నారు. ఓకే చేస్తాను.
ఇచ్చిదాలో
తలంబ్రాలు వస్తున్నాయి సార్. పిల్లలు వచ్చాయి. ఎంత పని చెప్తండి? ఎంత ఒక్కోటి ఇది?
ఎట్లా పెట్టండి, వద్దు కుప్పకి ఎందుకు, కొంచెం గ్యాప్ పెట్టండి సరిపోతుంది.
కొంచెం తెచ్చుకుంటాను మరి.
కొంచెం గ్యాప్ ఇలా పెట్టండి సార్, చాలు చాలదా? ఆ?
కావాలి.
అరే అరే
కాదు నా ఊరికి వెళ్ళాలని
పక్కన
రండి.
జాన్ జాన్ జాన్
అటు మూడు పెట్టండి, పెట్టండి.
చెప్తాడులేండి, చెప్పినప్పుడు
ఆ, అది సరిపోతుందండి.
తీస్తాడు చిప్పలు. అరే దానికి ఇచ్చిన కాల
ఇక్కడ పెట్టాలా?
వదిలేయాలి.
చూడాలు
దేవుడికి అయితే వేస్తాం, షాప్లో అవసరం లేదు, వదిలేస్తే పోతే చూడదా.
చూడదన్న మార్కు చూడదన్న.
ఓకే,
బండికి రెండు మూడు
ఓకేనా?
రండి.
అమ్మ
ఎంత లబ్బరు?
ఐదు రూపాయలు
ఐదు రూపాయలా? ఏం చేయమంటావు? జ- జడ పెట్టుకోమంటావా? నాకు జడ కూడా లేదు, పిల్క కూడా లేదు పెట్టుకోవడానికి, పిల్క కూడా లేదు నాకు.
ఏంటిది ల్యాప్టాప్?
చెప్పు ఏం పెట్టుకోమంటావు తీసుకొని?
మీరు తీసుకోకపోతే మీ ఆడవాళ్ళకి తీసుకో.
సరే నా కూతురికి ఇస్తానులే, సరేనా? ఇది లబ్బర్ ఐదు రూపాయలా?
నా బట్టలు
ఆ, ఇదిగోండి రెండు వందలు, ఇదిగోండి బోని రెండు వందలు. ఆ, అయినా ఎన్ని రకాలు ఉన్నాయో?
ఆ,
ఐదు రకాలా ఆరు రకాలా?
ఉంది. ఆ, ఏ దో తీన్ ఆ?
రంగు ఏకతే నికాలో రంగు ఏకే అలా ఏ మోడల్
ఎన్ని రకాలమ్మా? రే జాతర ముప్పుతా కంపస్ యాని పవర్ రెండు వందలకి అవసరం లేదు.
లైన్లో
ఎన్ని రకాలు వస్తాయి?
ఎన్ని రకాలు?
చాలు చాలు, అవసరం లే, వద్దు, చాలే అమ్మా, చాలా అవసరం లేదు, వద్దు, చాలే, ఇదిగో తీసుకోండి, చాలే అమ్మా.
బోని బోని
చాలే. ఆ, ఎనిమిది తీసుకోండి, ఎనిమిది మనవరాలకి బాగుంటాయి, సరేనా సార్? భోజనం చేయండి, తీసుకోండి భోజనం. సరే
పర్లేదు, ఎన్నో కొన్ని ఊరికే
తీసుకోమ్మా, పోయి మా మేడంకి ఇవ్వాలి మీరు. ఆ.
కవర్ కవర్ దేవు ఒక కవర్.
మా మేడం ముసిపోతుంది, ఈ వయసులో కూడా తెచ్చిచ్చారు సార్. అమ్మా చాలు చాలు
ఓకే శాంపిల్.
అమ్మా, తీసుకోమ్మా తొందరగా, ఇదిగో నీ కూతురికి.
సుందర సుందర
స్వీకారాలు చేసి అంటమ్మా. లబ్బర్ ఐదు రూపాయలు అంట, ఇరవై రూపాయలు నాలుగు లబ్బర్లు. ఓకేలేమ్మా, సరేనా? హాత్.
తలగాని ఆటం తెలుసా? కలిపి మనకి.
నమస్తే.